హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Nandini's kitchen. నేను మీ నందిని. ఈరోజు వీడియోలో వచ్చేసి చాలా ఈజీగా అండ్ చాలా సింపుల్గా చేసుకునే అంగన్వాడీతో పొంగనాలండి. ఇది మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఎవరైనా సూపర్గా తినాల్సిందేనండి. పిల్లలే కాదు, నేను కూడా తింటాను. సూపర్ అయితే ఉంటాయండి. దీంట్లో ఆయిల్ ఎక్కువగా కూడా అవసరం లేదు. అంగన్వాడీ పిండిని అస్సలు మిస్ చేసుకోకండి. నేనైతే చెప్తున్నా, అంగన్వాడీ ప్యాకెట్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. మనకు మళ్ళీ దొరకమన్నా దొరకదు కూడా. అంగన్వాడీ పిండితో చాలా ఐటమ్స్ చేసుకోవచ్చు. ఈ పొంగడాలే కాదు, దోశలు వేస్తా, ఇంకా సున్నుండల కింద చుడతా, చాలా ఉంటాయి. కేకులు కూడా చేస్తా. అవి మళ్ళీ వీడియోలో నేను షేర్ చేస్తానండి. సూపర్ అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది. మీకు ఇంకో విషయం తెలుసా, ఈ పిండిని ఉత్తినే కూడా తినేయచ్చు. నేను అంగన్వాడీది ఒక కప్పు అంగన్వాడీ పిండిని అయితే తీసుకుని దీంట్లో వాటర్ వేసానండి. వాటర్ కాకుండా మీరు పాలు కూడా వేసుకోవచ్చు. వాటర్ వేసుకున్న టేస్ట్ అమోఘం. మీకు వాటర్ వద్దు అనుకుంటే కనుక పాలు వేసుకున్న ఆ టేస్ట్ వేరు ఉంటుంది. వాటర్లో కూడా చాలా బాగుంటుంది. ఇట్లా మొత్తం అంగన్వాడీ పిండిలో మనం వాటర్ పోసుకుని ఈ విధంగా కలుపుకోవాలండి. మరీ లూజ్గా కలుపుకోవద్దు. ఈ విధంగా కలుపుకుని ఇప్పుడు పొంగడాల ప్యానం అయితే తీసుకుని దీనికి ఆయిల్ అయితే అంటిస్తున్నానండి. ఈ విధంగా మనం బ్రష్తో ఈ విధంగా అంటించుకుంటే సరిపోతుంది. ఆయిల్ వేసుకోకుండా కూడా బాగానే ఉంటుంది. మనకి ఈజీగా రావటం కోసం ఆయిల్ అయితే నేను చేస్తున్నా. నేను ఒక వీడియో చేసినానండి, అదే అంగన్వాడీ దోశ. అది ఆయిల్ వేసినా నేను మా పిల్లలకి ఎక్కువ ఆయిల్ వేయకుండానే ఇస్తాను. సూపర్ టేస్ట్ ఉంటుంది. కావాలంటే ఒకసారి చెక్ చేయండి ఆ వీడియోనైతే. మనం మొత్తం ఒక స్పూన్తో ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుని ఒక ప్లేట్ పెట్టుకుని ఒక 15 మినిట్స్ మూత పెట్టేసుకుంటే మనకి పొంగడాలు అయితే చాలా ఈజీగా మంచిగా రెడీ అయిపోతుంది. పెద్ద కష్టం కాదు, అందులోకి చాలా సింపుల్. మీకు ఒకవేళ అంగన్వాడీ పిండి లేకపోతే మనకు తెలుసున్న వాళ్ళు ఎవరినైనా అడిగితే ఇస్తారు కూడా. మాకైతే అంగన్వాడీ పిండి అయితే ఇయ్యరండి, మా సిస్టర్ వాళ్ళు ఇచ్చారు. మా సిస్టర్ వాళ్ళ పాప ఉంది, వాళ్ళ పాపకు వచ్చిన ప్యాకెట్ అయితే నాకు ఇస్తే తీసుకున్నా. ఇప్పుడే కాదు, మా పిల్లలకి చాలా ఇష్టం అనమాట. ఎప్పుడైనా సరే ప్యాకెట్ అడిగి మరీ తెచ్చుకుని మా పిల్లలకి పెడతా ఉంటా. సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలా చేయడం వల్ల నేను మరిన్ని వీడియోస్ చేసే అవకాశం నాకు కలుగుతుంది. Thank you అండి, thank you for watching. పొంగడాలు అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినాయి. చూసారా ఎంత బాగున్నాయో, తింటే కూడా టేస్ట్ సూపర్ ఉంటుందండి. దీంట్లో మనం చక్కెర కూడా యాడ్ చేసుకో అవసరం లేదు. మా సిస్టర్ అయితే వేసినప్పుడల్లా కొంచెం చక్కెర యాడ్ చేస్తుంది. చక్కెర వేయకపోయినా పర్వాలేదు, అంత స్వీట్గా ఉంటుందండి. Super taste. ఎలా ఉన్నాయమ్మా?
సూపర్ ఉన్నాయి.
ఎలా ఉన్నాయి?